భారత స్వాతంత్ర పోరాట చరిత్రను, మహనీయుల త్యాగాలను తెలియజేసే విధంగా రూపొందించిన పుస్తకాన్ని టీడీపీ నాయకులు ఎస్వి రమణ మాదిగ ప్రభుత్వ జూనియర్ కళాశాల లైబ్రరీకి ఎమ్మెల్యే గొండు శంకర్ చేతుల మీదుగా అందజేశారు.
భారతదేశ డెబ్బై ఐదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆజాదీ కా అమృత్ స్వర్ణోత్సవాలు సందర్భంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు దివంగత చేకూరి రామోజీరావు ఈనాడు సంస్థల అధినేత భారత స్వాతంత్ర్యం కోసం చేసిన అనేక పోరాటాలను, అప్పుడు జరిగిన చరిత్రను సమీకరించి ఈనాడు దినపత్రికల్లో దాదాపు సంవత్సరం కాలం పాటు ప్రచురించిన అంశాలను ఈనాటి ప్రజలకు ఆనాటి స్వాతంత్ర సంగ్రామం విశేషాలను తెలియజేసిన పేపర్లను సేకరించి సవళాపురపు వెంకటరమణ మాదిగ ఒక పుస్తక రూపంలో తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో గల జూనియర్ కాలేజీలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రవేశపెట్టిన సందర్భంగా శ్రీకాకుళంలో జరిగిన సమావేశంలో జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్కు శాసనసభ్యులు గొండు శంకర్ చేతుల మీదుగా ఆ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు స్వాతంత్ర్యం కోసం ఆనాడు వారు చేసిన కృషిని తెలుసుకొని భారతదేశానికి నిబద్ధత కలిగిన భావి భారత పౌరులుగా ఉండడానికి ఈ పుస్తకాలు దోహదపడతాయని అందజేశారు. ఈ కార్యక్రమంలో కాలేజీ విద్యార్థులు, తెలుగుదేశం నాయకులు, కాలేజీ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.